Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మేమైతే శివాలయానికి అయితే వెళ్తున్నాము. కనుపూరు శ్రీ భ్రమరాంబ సమేత జ్యోతి స్వరూప పంచలింగ మల్లికార్జున స్వామి వారు కనుపూరు శివాలయం అనమాట. కోరుకొండ దగ్గర నుంచి మనకి 10 to 12 kilometers దూరంలో కనుపూరు శివాలయం ఉంది. అక్కడికైతే వెళ్తున్నాము. ఆ శివాలయం చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మాకు ఎవరో చెప్పారు, అందుకని చెప్పి మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నది ఒకటి అయింది, ఒకటి అయిందండి. మొత్తానికైతే కనుపూరు విలేజ్ వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే, ఉత్తప్పుడు రోజులు అంటే సోమవారం రోజున మాత్రమే శివాలయం తెరిచి ఉంచుతారన్నమాట. మిగిలిన రోజుల్లో ఎర్లీ అవర్స్ అనేది శివాలయం అయితే క్లోజ్ చేస్తారు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యి ఇంత దూరం వచ్చాం కదా అని ఇంకేంటంటే ఇంక ఎలాగైనా చూద్దామని చెప్పి ఇంకా వెళ్ళాము. అంటే ఏంటంటే నార్మల్ శివాలయంలాగా కింద లేదండి, మెట్లు ఉన్నాయి, కొండపైన ఉన్నారనమాట స్వామివారు. మన కోరుకొండ ఎలా ఉంటుందో అలాగా చూడండి, చూసారు కదా, ఆ కొండపైన మెట్లు ఉన్నాయి కదా అలా అనమాట. ఈ పక్కన ఇది స్కూలు. ఇంక ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి ఇంకెలా అయినా సరే చూద్దామని చెప్పి ఎలా ఉంటుంది ఏంటి ఈ శివాలయం అని చెప్పి చూద్దామని వెళ్ళాము. అండ్ ఇక్కడ డాక్టర్ గారు కూడా ఉంటారటండి. ఇక్కడ ఇలా వెళ్ళాలి, మాకు తెలియదు. అక్కడ ఎవరు వెళ్తుంటే అడిగామన్నమాట, చెప్పారు. ఫోన్ చేసి రావాలట, నెంబర్ సిస్టమ్ అది, నెంబరు ఫోన్ చేసి రావాలని చెప్పారు. లోపలికి అయితే వచ్చేసాము. ఇన్ని మెట్లు ఉన్నాయి, 470 పైన మెట్లు ఉన్నాయండి. ఇంకా వచ్చాం కదా అని మా పిల్లలు సరదా పడ్డారు, ఎక్కుదాం మెట్లు ఎక్కి పైకి వెళ్దామని చెప్పి. అమ్మ, నేను, మా వారు, పిల్లలు వెళ్ళాము. 470 పైన మెట్లు ఉన్నాయన్నమాట. మొత్తానికైతే వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత కాళ్ళు చూసుకుంటే బొబ్బలు, నాకు, పిల్లలకి, మా వారికి, అందరికీ కూడా. పైన ఏమైనా చిన్న కనిపిస్తుందేమో అని ఆశతో వెళ్ళాము, ఏమీ లేదు, క్లోజ్ చేసేసి ఉన్నాయి తలుపులన్నీ కూడా. కొంచెం డిసప్పాయింట్ అయ్యాము, కానీ పర్వాలేదు. ఒకసారి వెళ్తేనే కదా మనకి ఇలా వెళ్ళాలో లేదో తెలుస్తుంది. నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్తే కనుక కంపల్సరీగా సోమవారం రోజున వెళ్ళండి. అలాగే ఇక్కడ శివరాత్రి 5 రోజులు చేస్తారనమాట. జ్యోతి అది వెలిగిస్తారు, 5 రోజులు చేస్తారనమాట. అక్కడ ఎవరిని అడిగితే చెప్పారు. శివరాత్రి రోజున కూడా వెళ్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ. మొత్తం మీద అయితే ఇదొక ఈరోజు అనుకోని ప్రయాణం, అలాగే దర్శనం కూడా జరగలేదు. డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు, కానీ తెలిసింది. ఈసారి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వెళ్ళడం మంచిదన్నమాట నా అభిప్రాయం. ఇక్కడ నుంచి ఏమైనా కనపడతారేమో అని చూశాను, కానీ మొత్తం అన్నీ క్లోజ్ అవి, డోర్స్ అవి క్లోజ్ చేసేసారు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Thank you.